Welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ వన్ ఫిఫ్టీ కడ్డీ బోర్డర్ సారీస్ అండి. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగుందో చూడండి. ఈ రెండు పక్క పక్కన పెడితే ఎంత బాగుందో కాంబినేషన్ అనేది. సో కలర్ అయితే రెడ్, అలాగే ఎల్లో అండ్ స్కిన్ కలర్, అలాగే గ్రే కలర్, అలాగే సో ఇది ఎల్లోలో మనం రెడ్ కలర్ అయితే అండి, చాలా బాగుంది మనకి. చూడండి, సిల్వర్ జరీ అయితే వేయించాము. అలాగే బేబీ పింక్, ఇది మెరూన్లో కలనేత అనమాట, చాలా బాగుంది. అలాగే సంపంగి, అలాగే రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ సారీ కూడా చాలామంది కూడా అడిగారు. సో రాయల్ బ్లూ, సో కొన్ని ఫోల్డింగ్స్ అయితే వేసున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. అసలు ఈ గ్రీన్ మొన్న ఒకళ్ళు కట్టారు, ఎంత బాగుందో చీర అయితే, చాలా చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ మెటీరియల్ అనమాట. సో అలాగే వైన్ కలర్ అండి. కొన్ని ఫోల్డింగ్స్ అయితే వేసాము, కొన్ని ఫోల్డింగ్స్ అయితే వేయలేదనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము. ఇది వచ్చేసరికి మగ్గం మీద మడతలండి. సో ఇదిగోండి శారీ అనేది ఇలా ఉంటుంది. సో మేము మ్యాక్సిమం అన్నీ కూడా చెక్ చేసే పంపిస్తామండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇది పళ్ళు అనమాట. సో పళ్ళు అనేది మంగళగిరి పళ్ళు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుందండి. సో స్కిన్ కలర్ చాలామంది కూడా స్కిన్ కలర్ ఇష్టపడతారు. సో ఇది ఎలా ఉంటుంది ఏంటనే అనుకోవద్దండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రము. సో ఇది వచ్చేసరికి కొంచెం గ్రే కలర్ లాగా అనిపిస్తుంది, ఒక డిఫరెంట్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. సో కడితే మాత్రం చాలా లుక్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చి సంపంగి అండి. సో సంపంగి కలర్ ఎంత బాగుందో చూడండి, షైనింగ్ కూడా సూపర్గా ఉంది. సిల్వర్ జరీ అయితే వేయించాము. సో హ్యాండ్లూమ్లో ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి, అది అలా ఉంటేనే మీకు హ్యాండ్లూమ్ అని అర్థమైపోతుందండి. ఎందుకంటే మనం వేసేటప్పుడు పోగులు పోవడం కానీ ఒక ఒక్కొక్క పోగు అనేది మిస్టేక్ అవుతూ ఉంటుంది, మిస్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి మీరు చూస్తే కనుక the pure handloom అవుతుంది. సో చూడండి, ఇలా మనము పేట అండ్ బార్డర్ దగ్గర ఇలా ఇలా లైన్స్ రావడము, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్ అండి. సో ఇలా ఉన్నాయన్నీ డ్యామేజ్ అయితే కాదు, హ్యాండ్లూమ్లో చిన్న చిన్న మిస్టేక్స్ అనేది కంపల్సరీగా అయితే ఉంటాయన్నమాట. సో ఇలా ఉంటేనే మీరు హ్యాండ్లూమ్ అని గుర్తించగలుగుతారు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం చూడండి, ఇలా పేటికాడ ఇలా పోవడము, ఇదన్నీ డ్యామేజ్ అయితే కాదండి. మనం నేసేటప్పుడు ఏంటంటే చేత్తో నేస్తాము, కాలుతో నేస్తాము కదా, కాలుతో తొక్కుతూ ఉంటాము. సో అక్కడక్కడ అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తాయి హ్యాండ్లూమ్లో. సో ఇవన్నీ హ్యాండ్లూమ్ మెటీరియల్ అండి. సో ఇక్కడ చూడండి పోగు, అన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియలే. సో ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నేను దగ్గర నుంచి అన్నీ చూపించేస్తున్నాను.
సో ఫోల్డింగ్ తీసి ఓపెన్ చేసి చూపించే టైం అయితే లేదండి. సో అందుకని మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుంటే నేను వీడియో కాల్లో మీకు ఒక్కసారి శారీ అనేది చూపించేస్తాను. సో మస్టర్డ్ అయితే ఎంత బాగుందో అండి, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. సో సంపంగి కూడా సూపర్గా ఉందన్నమాట. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. సో ఇది బాగోలేదు అన్నట్టు ఏం లేవు, అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్ అనమాట. Mangalagiri pure handloom. So next వీడియోలో అయితే ఇంకొక మంచి కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇక్కడికి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో ఏంటంటే నాకు వీడియో తీసే టైం అయితే ఉండట్లేదండి, కుదరట్లేదన్నమాట. సో ఇలా ఫోల్డింగ్స్ వేసేసినవన్నీ గబగబా చూపించేస్తున్నాను, మీకు కూడా తెలియాలి మన శారీస్ గురించి అనే చిన్న ఉద్దేశంతో మళ్ళీ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఫోల్డింగ్స్ వేసి తీసే అంత టైం లేదనమాట. సో నచ్చిన వాళ్ళు ఇలా ఆర్డర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి, ఇది బాగోలేదు అన్నట్లేదండి. బోర్డర్ అయితే ఎంత లుక్గా ఉందో చూడండి, షైనింగ్గా. సో ఇది డబల్ షేడ్ అనమాట. చూడండి మనకి ఎల్లో గ్రీ రెడ్ కాంబినేషన్ అనమాట. అదిరిపోయింది చీర అయితే. సో ఇది కూడా చూడండి. ఇవన్నీ ఏంటంటే డ్యామేజీ కాదండి మీకు. గబక్కన నేను ఒక మేడం శారీ తీసుకున్నారు. సో ఇక్కడ చూడండి పోగు ఇలాగా మిస్ అయ్యిందనమాట. సో అది డ్యామేజ్ అంటారు ఆ మేడం అయితే, ఇది డ్యామేజ్ శారీస్ పంపించారని. సో అది డ్యామేజ్ అయితే కాదండి. సో హ్యాండ్లూమ్లో అనేది మనము చేత్తో నేస్తాం కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి. పవర్ లూమ్స్కి అలా ఉండవండి, నేసుకుంటూ వెళ్ళిపోవడమే హ్యా పవర్ లూమ్ కదా. చేత్తో నేసిన వాటికి వాటి కష్టం అనేది మాకే తెలుస్తుంది. సో అది చూడండి కలర్ చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఈ ఈ వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి.